తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోనేటి ఆదిమూలం శుక్రవారం భారీ ర్యాలీగా తరలివచ్చి సత్యవేడు తహసీల్దార్ కార్యాలయంలో అసెంబ్లీ నియోజకవర్గం ఆర్ఓ నరసింహులు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి నామినేషన్ పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. ప్రస్తుతం వైఎస్సార్సీపీ పార్టీ రాష్ట్రం మొత్తాన్ని నాశనం చేసిందన్నారు. రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, రాష్ట్రంలో సంక్షేమ పాలన జరగాలన్నా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమన్నారు. జగన్ ప్రభుత్వం పేద ప్రజలకు ఎలాంటి న్యాయం చేయలేదని ఆరోపించారు.
పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మన ఆదిమూలం గారు నామినేషన్ వేయడం జరిగింది. చాలా సంతోషం. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి అభ్యర్థం అభ్యర్థిత్వం ఖరారు కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మంచి మెజార్టీతో అందరం గెలిచి గెలిపిస్తామని, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని రాష్ట్ర పదవులు వస్తామని, ప్రజావసరాలన్నీ సైకో ప్రభుత్వం పోవాలని, బాబు ప్రభుత్వం రావాలని, కావాల్సిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని భవిష్యత్తులో బిడ్డలకి ఉద్యోగాలు, ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఇంకా కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో పాడి పంటకు కావాల్సినటువంటి నీరు, ఇవన్నీ కూడా విద్య వనసు విద్యకు కావాల్సిన వనరులు, ఆ విధంగా అన్ని విధాల ఈ నియోజకవర్గాన్ని మంచిగా అభివృద్ధి చేసే విధంగా మీకు తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రాజెక్టులో లేకపోయినా సుమారు ఇరవై ఐదు ముప్పై తూములు తెలుగుగంగ మీద పెట్టించి, అయా తాగునీరే కాదు, చెన్నైకే కాదు, సాగునీరు సత్యవేడుకు కూడా కావాలని హైయెస్ట్ కవర్ అయినటువంటి నియోజకవర్గం ఇది. ఆ రోజుటికి ఈ రోజుటికి చూస్తే పారిశ్రామికంగా ఈరోజు చూస్తే శ్రీ సిటీ ఈ సత్యవేడు నియోజకవర్గంలో వేల మంది ఉద్యోగాలు ఇచ్చున్నారు. ఇవన్నీ మనసులో పెట్టుకుని ప్రజలందరినీ, లీడర్లందరినీ కోరుతున్నాను, మనందరం కష్టపడి అహర్నిశలు రాత్రింబవళ్ళు కష్టపడి మంచి మెజార్టీతో ఆదిమూలం గారిని గెలిపించాల్సిందిగా అందరికీ హృదయపూర్వకంగా ప్రార్థనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్న ఆదిమూలం గారు మంచి మెజార్టీతో గెలవాలని.
గౌరవనీయులు పెద్దలు నరసింహారెడ్డి గారికి, పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం నాయక కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగనే ప్రెస్ మీడియాకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులతో, దీవెనలతో ఈరోజు మొట్టమొదటిసారిగా నామినేషన్ తెలుగుదేశం పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ జరిగింది. ప్రియతమ నాయకులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అభిమానంతో, ఆశీర్వాదంతో, సహకారంతో, సహాయంతో ఈరోజు నన్ను వారు ఈ సత్య నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నన్ను నియమించి ప్రకటన చేసి వారి ద్వారా ఈరోజు మొట్టమొదటిసారిగా నామినేట్ చేయడం వారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, అలాగనే పవన్ కళ్యాణ్ గారికి కానీ, జనసేన, టీడీపీ, తెలుగుదేశం పూర్వ అభిమా అభిమానంతో, ప్రేమతో ఈ సత్య ప్రాంతానికి మరలా అభివృద్ధి పథం నడిపించడానికి, ప్రజలకు సేవ చేయడానికి, ప్రజల కష్టాలను తీర్చడానికి ఒక స్థానికుడిగా నన్ను ఎన్నుకున్న సందర్భంగా మరి ముఖ్యంగా మా నాయకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈ నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతమైనప్పటికీ కూడా ఇంకా చేయాల్సిన రోడ్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ, అలాగనే కాజువేలు కానీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.